Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఎవరైనా కాస్త వయసు పెరిగే కొద్దీ చర్మం మీద ముడతలు రావటం సహజమే. అలా కాకుండా చర్మం యవ్వనంగా కనిపించాలంటే ఇప్పుడు చెప్పే ఈ రెండు ప్యాక్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనికోసం క్రీమ్స్, బ్యూటీ ట్రీట్మెంట్స్ ఎటువంటివి తీసుకోవాల్సిన అవసరం లేదు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అంతకంటే వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలోనే సహజ సిద్ధమైన కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని తెల్లగా, కాంతివంతంగా, ముడతలు లేకుండా యవ్వనంగా ఉండేలా చేసుకోవచ్చు. దీనికోసం మొదటి ప్యాక్లో కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ తీసుకుని వేసుకోవాలి. కాఫీ పౌడర్లో ఉన్న లక్షణాలు ముఖం మీద ఎక్స్ఫోలియేట్ చేసి మృత చర్మ కణాలను తొలగిస్తుంది. అలాగే చర్మాన్ని కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మంపై వచ్చే ముడతలను, మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా కాఫీలో ఉండే కెఫిన్ రక్త ప్రవాహాన్ని పెంచి కంటి కింద నల్లటి వలయాలను తొలగిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలను నియంత్రిస్తాయి. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు ఆడించిన పసుపు అయితే మంచిది. పసుపులో ముఖాన్ని కాంతివంతంగా చేసే లక్షణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం కూడా చేస్తుంది. శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చికాకు కలిగించే చర్మాన్ని ప్ర శాంతపరుస్తుంది. ఇక యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు నల్లటి వలయాలను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా చర్మపు రంగు, స్కిన్ టోన్ సమంగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ కణాలను దెబ్బతీసే మరియు వృద్ధాప్యానికి దోహదపడే ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. చర్మం దృఢంగా, బిగుతుగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే కర్కుమిన్ చర్మం మీద ముడతలు లేకుండా బిగుతుగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత టమాటో తీసుకుని సగం ముక్క కట్ చేసి జ్యూస్ తీసుకోవాలి. టమాటా సగం ముక్కలో ఉన్న జ్యూస్ తీసుకుంటే సరిపోతుంది. చర్మం మీద జిడ్డును తొలగించి రంధ్రాలను బిగించి చర్మాన్ని కాంతివంతంగా చేయడంలో సహాయపడటమే కాకుండా చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం మీద ఉన్న చికాకును తగ్గిస్తుంది. దీనిలో విటమిన్ ఏ, సి మరియు లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. చర్మం కాంతివంతంగా మెరిసే చేయటానికి టమాటా చాలా బాగా సహాయపడుతుంది. టమాటా అన్ని కాలాల్లోనూ లభ్యమవుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకుని వెయ్యాలి. తేనె కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తేనెలో ఉన్న లక్షణాలు చర్మం మీద ముడతలను తగ్గించి చర్మం యవ్వనంగా ఉండటానికి సహాయపడతాయి. అంతేకాకుండా దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు మొటిమల కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడమే కాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తేనె కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం తీసుకున్న కాఫీ పౌడర్, పసుపు, టొమాటో, తేనె ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేసుకుంటూ ఉంటే ముఖం మీద నల్లని గీతలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాఫీ పౌడర్ మనం ఏ కంపెనీదైనా వాడవచ్చు. మనం తీసుకున్న నాలుగు ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు చర్మ రక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మా ముడతలు మచ్చలు లేని తెల్లని ముఖం సొంతం అవుతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాని ట్రై చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఈ చిట్కా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ ప్యాక్లో కూడా మనం కాఫీ పౌడర్ని ఉపయోగిస్తున్నాం. శనగపిండి, కాఫీ పౌడర్, పెరుగు ఈ మూడింటిని ఉపయోగించి మనం ఈ రెమెడీని తయారు చేసుకుంటున్నాం. ఈ రెమెడీని కూడా మనం వారంలో రెండుసార్లు ముఖానికి అప్లై చేస్తే ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. అందమైన ముఖం కోసం మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా ఉన్న వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక మనం ఈ రెమెడీ కోసం ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. అలాగే సహజ సిద్ధమైన క్లెన్సర్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే ఎక్స్ప్లాయిట్ లక్షణాలు మృత చర్మ కణాలను తొలగించి ముఖం మృదువుగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే ముఖం మీద ఉన్న అదనపు నూనెను పీల్చుకొని మొటిమలు లేకుండా చేస్తుంది. ముఖ్యంగా సన్ టాన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శనగపిండిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక ప్యాకెట్ కాఫీ పౌడర్ తీసుకుని ప్యాప్ కట్ చేసి వేసుకోవాలి. కాఫీలో ఉన్న లక్షణాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక శనగపిండి విషయానికి వచ్చేసరికి మురక ముఖం నుండి మురికి మలినాలను తొలగించడానికి సహజసిద్ధమైన క్లెన్సర్గా పనిచేస్తుంది. ఇక మనం శనగపిండి, కాఫీ పౌడర్ తీసుకున్నాం కదా, ఇక దీనిలో మరో ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి.
శనగపిండి, కాఫీ పౌడర్ రెండు కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక రెండు స్పూన్ల పెరుగు వేసి బాగా కలపాలి. పెరుగులో ఉన్న లక్షణాలు చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. ముఖ్యంగా లాక్టిక్ ఆమ్లం, ఆల్ఫా హైడ్రాక్సీ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చనిపోయిన చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేయటమే కాకుండా చర్మ రంధ్రాలను తెరుస్తాయి. దాంతో మొటిమలు మొటిమల కారకాలను తొలగించడానికి సహాయపడుతుంది. అలాగే సహజసిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని తేమగా ఉంచుతుంది. పొడి చర్మం ఉన్నవారికి చర్మంలో తేమ తక్కువగా ఉంటుంది. ఈ పెరుగును యాడ్ చేయడం వలన మంచి మాయిశ్చరైజర్గా సహాయపడుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండి, కాఫీ పౌడర్, పెరుగు ఈ మూడింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక పెరుగులో యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు ఉండటం వల్ల ముడతలు, వృద్ధాప్య సంకేతాలతో పోరాటం చేస్తాయి. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించడంలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తే ముఖం మీద ఎటువంటి సమస్యలు లేకుండా తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ రెండు ప్యాక్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు ఏ వస్తువుల లభ్యత ఎక్కువగా ఉంటుందో సులభంగా ఆ వస్తువులను ఉపయోగించి ఈ ప్యాక్లు తయారు చేసుకోండి. మొదటి ప్యాక్లో మనం ఉపయోగించిన కాఫీ, పసుపు, టమాటో, తేనె ఈ నాలుగు మీకు అందుబాటులో ఉంటే ఆ ప్యాక్ ఉపయోగించవచ్చు. లేదంటే శనగపిండి, కాఫీ, పెరుగు ఈ మూడు చాలా సులభంగా అందుబాటులో ఉంటే ఈ ప్యాక్ ఉపయోగించవచ్చు. ఈ రెండు ప్యాక్లు అద్భుతంగా పనిచేస్తాయి. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు, మొటిమలు ఇలా అన్ని రకాల చర్మ సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం ఉపయోగించిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దాదాపుగా మన ఇంట్లో సులభంగా అందుబాటులో ఉండేవి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.